Good morning everyone. Today we are going to discuss about reminders. So problems and reminders మీకు ఆల్రెడీ చెప్పాను. నెంబర్ సిస్టంలో ఉన్న ప్రతి టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. సో టోటల్గా నెంబర్ సిస్టమ్ నుంచి మనకి ఫైవ్ మార్క్స్ వస్తాయి ఎవ్రీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి. సెంట్రల్ అయినా పర్లేదు, స్టేట్ అయినా పర్లేదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా సరే మినిమం ఫైవ్ మార్క్స్ వస్తాయని చెప్పాను. సో నెంబర్ సిస్టంలో ఉన్న ప్రతి టాపిక్ నేర్చుకోవాల్సిందే. మీకు ఆల్రెడీ నెంబర్ సిస్టమ్ బేసిక్స్లో థర్టీన్ మోడల్స్, ఫైండింగ్ ఫ్యాక్టర్స్లో ఫోర్టీన్ మోడల్స్, డివిజిబిలిటీలో ఎయిట్ మోడల్స్ కవర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఫోర్త్ టాపిక్ అనమాట, divisor, dividend, coefficient and remainder మీద ఎయిట్ మోడల్స్ ఉంటాయి. ఎయిట్ మోడల్స్ కూడా కవర్ చేయడం జరుగుతుంది. సో ఫ్రీ పీడిఎఫ్స్ కావాలనుకుంటే six three zero five four two seven three zero ఫోర్కి జస్ట్ పీడిఎఫ్ అని మెసేజ్ పెట్టండి. సో ఫ్రీగానే షేర్ చేస్తున్నాం. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ మెసేజ్ పెడుతున్నారు, అందరికీ ఫ్రీగానే షేర్ చేస్తున్నాం. సో ప్లేలిస్ట్లో arithmetic, reasoning, pure maths యొక్క వీడియో లెక్చర్స్ అనేది ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరిగింది. మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో సెషన్ అయితే స్టార్ట్ చేద్దాం. సో కంపల్సరీ సెషన్ని లైక్ చేయండి. మీకు ఆల్రెడీ చెప్పాను, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవి, కంపల్సరీ లైక్ చేయండి. సో లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. సో సెషన్ అయితే స్టార్ట్ చేద్దాం. So dividend is equals to coefficient into divisor plus remainder. So తెలుగులో చూసినట్లయితే డివిజర్ని విభాజకం అంటాం. సో విభాజకం అంటాం. సో డివైడెంట్ని విభాజ్యం అంటాం, విభాజ్యం. కోఫిషియంట్ని సో భాగఫలం అంటాం, భాగఫలం. సో ఫైనల్గా రిమైండర్ అంటే శేషం, మీ అందరికీ తెలిసిందే. సో షార్ట్ కట్ ఫార్ములా చూద్దాం. So dividend D is equals to divisor D into coefficient Q plus remainder capital letter R. So ఇది షార్ట్ కట్ ఫార్ములా అనమాట. సో వెరిఫై చేద్దాం. సో డివైడెంట్ ఎంత ఉంది ఇక్కడ, ఎగ్జాంపుల్ సెవెంటీన్ తీసుకుందాం. సో ఇక్కడ D value, so divisor five ఉంది, సో కోఫిషియంట్ త్రీ ఉంది, plus remainder two. So five three times fifteen plus two seventeen. So prove అయింది కదా. సో ఇలా ఉంటాయి అనమాట. వీటి మీద క్వశ్చన్స్ ఉంటాయి. సో క్వశ్చన్స్ అయితే స్టార్ట్ చేద్దాం. So model one, on dividing a number by thirty one, coefficient is twenty five, remainder is eleven, find the number. So డైరెక్ట్గా డీటెయిల్స్ ఇచ్చాడు. సో బై థర్టీ వన్ అంటే థర్టీ వన్తో డివైడ్ చేద్దాం ఒక నెంబర్ని. సో కోఫిషియంట్ ట్వంటీ ఫైవ్ అన్నాడు, రిమైండర్ లెవెన్ అన్నాడు. సో డైరెక్ట్గా ఫార్ములాలో సబ్మిట్ చేయొచ్చు. So divide dividend D is equals to divisor into coefficient plus remainder formula ఉంది కదా. సో డివైడెంట్ ఇక్కడ నెంబర్ ఇచ్చాడు, సో ఫైండ్ అవుట్ చేయాలి. సో డివిజర్ మనకి thirty one, coefficient twenty five, remainder eleven. So five ones are five three times fifteen, sixty టూనా. So seven seven five plus eleven, seven eight six, seven eight six, option A. So easy question. On dividing one two four zero one by a certain number, he gets seventy six as coefficient, thirteen as remainder. Divisor calculate చేయమన్నాడు, same question. So dividing by a certain number కాబట్టి ఎంతో డివైడ్ చేయాలి sorry one two four zero one. So coefficient seventy six as coefficient, thirteen as remainder. So One two four zero one is equals to seventy six n plus థర్టీనే కదా. సో అప్పుడు seventy six n is equals to so thirteen తీసివేస్తే one two three double eight అవుతుంది. సో ఎన్ వాల్యూ సో ఎగ్జాక్ట్గా ఇది one sixty three times cancel అవుతుంది, చెక్ చేసుకోండి. Model two, a number when divided by eighty one leaves remainder thirty, same remainder same number divided by twenty seven the remainder will be. Okay, so ఒక number so divided by eighty one, eighty వన్తో divide చే చేస్తే లీవ్స్ రిమైండర్ థర్టీ. సో కోఫిషియంట్ ఇవ్వలేదు కాబట్టి వన్ అనుకోండి. ఇప్పుడు నెంబర్ ఏమొస్తుంది? So eighty one into one plus thirty కదా, so triple one. So same number, ఈ same number divided by twenty seven, so remainder twenty seven four times four seven times twenty eight, four two times eight plus ten, so three వస్తుంది. సో ఇలా అడిగినప్పుడు మనకి షార్ట్ కట్ ఒకటి ఉంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ మోడల్ అనమాట. సో సో ఒక నెంబర్ని ఎయిటీ వన్తో డివైడ్ చేస్తే రిమైండర్ ఎంత అన్నాడు? థర్టీ అన్నాడు కదా. సో ఈ ఎయిటీ వన్ని పర్ఫెక్ట్గా డివైడ్ చేసి ఏ నెంబర్కైనా థర్టీ రిమైండర్ వస్తుంది. సో ఏ నెంబర్ అయినా సరే చూడండి, ట్వంటీ సెవెన్ అన్నాడు కదా, అదే నెంబర్ని ట్వంటీ సెవెన్తో డివైడ్ చేస్తే ఈ ట్వంటీ సెవెన్ అనేది ఎగ్జాక్ట్గా త్రీ టైమ్స్ ఎయిటీ వన్ కదా. సో అంటే ఈ ఎయిటీ వన్ని ఏదైతే ఎగ్జాక్ట్గా ఏదైతే డివైడెడ్ చేస్తుందో భాగిస్తుందో సో దానికి కూడా రిమైండర్ సేమ్ తీసుకోవచ్చు మనం. ఇదొక ఇదొక మోడల్ అనమాట మనకి, చాలా ఇంపార్టెంట్ మోడల్. సో ఇది చాలా ఇంపార్టెంట్ మోడల్. సో ట్వంటీ సెవెన్కి రిమైండర్ ఎంత వస్తున్నప్పుడు థర్టీతో చూసుకుంటే సరిపోతుంది. So one time twenty seven three, so option B. So ఇలా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో చూద్దాం ఏ నెంబర్, ఒక టూ త్రీ క్వశ్చన్స్ అది చూద్దాం. A number when divided by seventy five, so ఒక నెంబర్ని డెబ్బై ఐదుతో భాగిస్తే రిమైండర్ సెవెన్ అంటాం. So same number divided by fifteen, so అదే నెంబర్ ఫిఫ్టీన్తో భాగిస్తే రిమైండర్ ఎంత? సెవెనే. ఎందుకని ఈ ఫిఫ్టీన్ ఎగ్జాక్ట్గా ఫైవ్ టైమ్స్ అంటే ఖచ్చితంగా భాగిస్తుంది డెబ్బై ఐదుని. సో ఇలా so if n is divided by one naught five remainder is twelve, when n is divided by ten find remainder. So ఈ కేసు చూడండి ఒకసారి. సో వన్ నాట్ ఫైవ్తో డివైడ్ చేస్తేనేమో ట్వెల్వ్ అంట. సో అదే నెంబర్ టెన్తో, సో ఎగ్జాక్ట్గా డివైడ్ అవ్వట్లేదు కదా, అవ్వకపోతే కాంట్ డిటర్మైన్ పెట్టండి, అవ్వకపోతే కాంట్ బి డిటర్మైన్ పెట్టండి సింపుల్గా అంతే. అయితే డైరెక్ట్గా ట్వెల్వ్ అవుతుంది. సో ట్వెల్వ్ అంటే టూ మిగులుతుంది. సో అవ్వకపోతే can't determine simple. N is a whole number which when divided by four use three as remainder. What will be the remainder when two n is divided by four? Same question కదా. So number which when divided by four అన్నాడు, ఈ ఎన్ని ఫోర్తో డివైడ్ చేస్తే three as remainder.
So what will be the remainder? So two n is divided by four. So same కదా, ఇక్కడ ఎన్కి త్రీ అంటే టూ ఎన్కి ఎంత అవుతుంది? సిక్స్ వస్తుంది. సో అప్పుడు ఫోర్కి ఎంత చూద్దాం, four one time four, two మిగులుతుంది. సో ఇలా ఫైండ్ అవుట్ చేయాలి. ఎన్ స్క్వేర్ అంటే ఇక్కడ సిక్స్ స్క్వేర్ తీసుకోవచ్చు, అదే త్రీ స్క్వేర్ తీసుకోవచ్చు, అదేనా త్రీ అయినా త్రీ స్క్వేర్ తీసుకోవచ్చు. సేమ్ క్వశ్చన్ అదే. ఈ నెక్స్ట్ క్వశ్చన్ అదే, n is divided by eleven, remainder six. When n square divided by eleven, n square divided by eleven అన్నారు కాబట్టి సో సిక్స్కి స్క్వేర్ చేయండి సింపుల్గా, six square, so thirty six. So thirty six eleven ఎంత మిగులుతుంది? Three times thirty three, three remainder. So easy questions అనమాట. So a number is divided by seventeen leaves remainder twelve. So ఒక నెంబర్ని సెవెంటీన్తో డివైడ్ చేస్తే ట్వెల్వ్ రిమైండర్ అంట. If twice the if the twice of square of that number, అంటే twice of square of that number divided by the same divisor. So ఇక్కడ టూ ఎన్ స్క్వేర్, ఇక్కడ టూ ఇంటూ ట్వెల్వ్ స్క్వేర్ అంతే సింపుల్. సో ఎంత వస్తుంది? Two into twelve square one forty four, two eighty eight. So సెవెంటీన్తో చూద్దామా remainder. So two eighty eight, seventeen one time seventeen one one eight, seventeen six times seventeen seven times one one nine కదా. So one nought two, so sixty. So ఇలా ఫైండ్ అవుట్ చేయొచ్చు. So two numbers when divided by twenty five, remainders are seventeen and thirteen respectively. Sum of these numbers divided by same divisor. So X Y అనుకుంటే సో ఎక్స్ని ట్వంటీ ఫైవ్తో చేస్తే మనకి సెవెంటీన్ వస్తుంది, వైని ట్వంటీ ఫైవ్తో భాగించితే థర్టీన్ వస్తుంది. ఇప్పుడు X plus Y twenty five అన్నాడు కాబట్టి ఇక్కడ ఎక్స్ ప్లస్ why ఇచ్చాడు కాబట్టి సింపుల్గా థర్టీతో భాగించబడుతుంది. So twenty five thirty, one time twenty five, five remainder. So ఇలా ఫైండ్ అవుట్ చేయొచ్చు. When an integer k is divided by three, remainder is one. When k plus one divided by five, remainder is zero. One of the following a possible value of k. So త్రీతో divided అయ్యేది ఏముంది ఇక్కడ? సిక్స్టీ టూ లేదు, ఇది ఓకే. సో అంతే కదా. సో రిమైండర్ వన్ వచ్చేదా? సో దీనికి సిక్స్టీ అంటే రిమైండర్ టూ వస్తుంది, సిక్స్టీ త్రీ అంటే జీరో వస్తుంది, రాంగు. సిక్స్టీ ఫోర్ ఓకే, దీనికి మనకి సిక్స్టీ సిక్స్ వన్ రిమైండర్ రావట్లా. సో ఆప్షన్ సీనే చూద్దాం. సో త్రీతో డివైడ్ చేస్తే two times three, so four అంటే one time three, so one remainder. Okay. So next ఏమన్నాడు? K plus one divided by five అంటే సిక్స్టీ ఫైవ్ని ఫైవ్తో డివైడ్ చేస్తే రిమైండర్ జీరో రావాలా. So one time five fifteen, three times. So verify అయిపోయింది సిక్స్టీ ఫోర్. సో ఇలా ఆప్షన్స్ వెరిఫై చేసి కూడా ఉంటాయి. So model three, a divisor is fifteen times the coefficient, three times the remainder. Okay, remainder forty ఇచ్చాడు ఆల్రెడీ.
So find the dividend. So divisor is fifteen times the coefficient. అది పక్కన పెడితే అదే divisor three times the remainder అంట. అంటే సో ఈ స్మాల్ డి అనేది త్రీ టైమ్స్ రిమైండర్ కాబట్టి so one twenty. Okay, so ఇదే divisor fifteen times the coefficient అంట. ఇక్కడ కోఎఫిషియంట్ క్యాలిక్యులేట్ చేస్తే d by fifteen that is equals to one twenty by fifteen that is equals to eight. So ఇలా టెక్నికల్గా క్వశ్చన్స్ ఉంటాయి. So find the dividend. So డివైడెంట్కి DQ plus are. So డైరెక్ట్గా డి వాల్యూ మనకి వన్ ట్వంటీయా, one twenty into eight plus remainder forty, nine sixty plus forty that is equals to thousand. So చాలా ఇంపార్టెంట్ మోడల్ ఇది. ఈ divisor is four times the coefficient, three times the remainder. Remainder four ఇచ్చాడు. Next three times the remainder అంట డివిజర్ అంటే ట్వెల్వ్. సో ఇదే divisor four times the coefficient అంట. సో కోఎఫిషియంట్ అంటే డి బై ఫోర్ కదా, సో అంటే twelve by four that is equals to three. ఇప్పుడు సబ్మిట్ చేద్దామా? సో మనకి డివైడెంట్ అడిగాడు కదా, డిక్యూ ప్లస్ ఆర్లో సబ్మిట్ చేద్దాం. So d value twelve, q value three, remainder four, thirty six plus four forty. చాలా easy, option B. So when n is divided by seventeen, coefficient equal to one eighty two, difference between coefficient and remainder is one ten one seventy five. So divided by seventeen అంట ఒక నెంబర్ని. So coefficient is equals to one eighty two, one eighty two direct ఇచ్చాడు. Difference between coefficient and remainder is one seventy five. So one seventy five తక్కువ ఉందంట. సో తీసివేస్తే ఎంత వస్తుంది? సో సెవెనా? సో ఇది seven remainder. Okay, so what is the value of n? So seventeen into one eighty two plus సెవెనే కదా డైరెక్ట్ ఎన్ అంటే. So one three one zero one వస్తుంది, చెక్ చేసుకోండి. Two possible positive numbers difference by one two eight zero. When the greater number divided by smaller number, coefficient is seven, remainder is fifty, greatest number. Okay, so ఒక నెంబర్ ఎక్స్ అనుకుందాం, డిఫరెన్స్ వన్ టూ ఎయిట్ జీరో కాబట్టి x plus one two eight zero second number అవుతుంది. సో చిన్నదాన్ని సో వన్ టూ ఎయిట్ జీరోతో పెద్దది కదా అది భాగిస్తే, సో కోఫిషియంట్ సెవెన్ అన్నాడు, రిమైండర్ ఫార్టీ ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నాడు. సో మనకు ఆల్రెడీ తెలుసు seven x plus fifty is equals to x plus one two eight zero, same formula. So six x is equals to one two three zero. So six two times six five times, x two naught five అయితే గ్రేటెస్ట్ నెంబర్ అంటే x plus one two eight zero కదా. ఈ వన్ టూ ఎయిట్ జీరోకి టూ not five add చేద్దాం, అంటే one four eight five, one four eight five option B. Two positive numbers differ by two naught one, same ఒకటి ఎక్స్ ఒకటి x plus two double zero one. Okay, when larger number divided by smaller number, The coefficient is nine, remainder is forty one. Okay, so x plus two double zero one is equals to nine x plus forty one. So eight x is equals to forty one తీసివేస్తే ఎంత వస్తుంది? Nineteen సిక్స్టీయా? So eight two times sixteen మనకి థర్టీ సిక్స్ అంటే eight four times thirty two, eight five times two forty five x value. So అయితే మనకు కావాల్సింది ఏంటి? పెద్ద సంఖ్యలోనే అంకెలు మొత్తం. So two forty five plus two double zero one కదా. So two forty five add చేస్తే double two four six, six four ten fourteen వస్తుంది. Option A, very very easy. So next model, sum of two numbers is one two eight zero one two zero, their coefficient is five. Coefficient five రావాలంట. నేను ఏ ఫైవ్ ఏ అనుకుంటా టూ నెంబర్స్ని. చూడండి ఒకసారి, a five times five a zero, మన కోఫిషియంట్ ఫైవ్ ఏ వచ్చింది కదా, ఆ నెంబర్స్ యొక్క కోఫిషియంట్ ఫైవ్ ఏ కదా. So a five a. Difference sum of two numbers one twenty అన్నాడు కదా. So six a one twenty, a value twenty. వాడు ఏమన్నాడు? డిఫరెన్స్ అడిగాడా? సో అంటే five a minus a four a. So four into twenty eighty. Easy question, చాలా చాలా easy question. The product of two numbers is nine three seven five. Coefficient when the larger one divided by smaller one is fifteen. అంటే ఏ ఫిఫ్టీన్ ఏ అనుకుందాం. So product fifteen a into a nine three seven five అయిపోయింది. Fifteen a square is equals to nine three seven five. Fifteen four times, fifteen three times, fifteen six times ninety కదా. Fifteen two times, fifteen five times అంటే a value twenty five. Next ఏం అడిగాడు? The sum of the numbers అంటే sixteen a, sixteen into twenty five four hundred. Easy question. A number when divided by triple five and four double four five, so sum of okay gives two times the difference as coefficient thirty as remainder. Okay, so thousand వస్తుంది కదా. సో థౌజండ్తో ఒక నెంబర్ని డివైడ్ చేస్తే టూ టైమ్స్ the difference అంటే టూ ట్వంటీయా. Remainder is coefficient and thirty as remainder. Okay, so n value ఏమొస్తుంది? Double two one two three four plus thirty అంటే double two double zero three zero. ఎంత వస్తుంది? Double two double zero three zero option A వస్తుంది. Successive reminders చాలా ఇంపార్టెంట్ మోడల్స్ ఇవి. So if eighty three is divided successively by seven three two then what is the remainder? So successive remainders అనమాట, చాలా జాగ్రత్తగా వినాలి. సో సెవెన్తో భాగిస్తే మనకి seven eleven times seventy seven, seventy సెవెనే కదా, ఇంకెంత మిగులుతుంది? సిక్స్ మిగులుతుందా? Seventy seven six eighty three. Okay, so next so seven అయిపోయింది. నెక్స్ట్ త్రీతో, so three three are nine, so two మిగులుతుంది కదా లెవెన్లో. సో నెక్స్ట్ టూతో two one are two, so మనకు వన్ మిగులుతుంది, అంటే సిక్స్ టూ వన్ ఆన్సర్లో అవుతుంది.
సో ఆప్షన్ ఏనే. అర్థమైందా? Seven eleven times seventy seven కదా, సిక్స్ మిగులుతుంది ఎయిటీ త్రీలో. నెక్స్ట్ త్రీ త్రీ జార్ మనకి నైన్ కదా, ఈ లెవెన్లో టూ మిగులుతుంది. So two one jar two కదా, వన్ మిగులుతుంది, ఆ త్రీలో వన్ మిగులుతుంది అలా. So one forty five divided by successively by seven three five. One forty five చూద్దామా? వన్ ఫార్టీ ఫైవ్ చూద్దాం. First seven seven twenty times one forty five మిగులుతుంది అంతేనా? సెవెన్ అయిపోయింది. నెక్స్ట్ త్రీ చూద్దాం. Three six times eighteen two మిగులుతుంది. సో ఫైనల్గా five five one time five, సిక్స్లో వన్ మిగులుతుంది, ఫైవ్ టూ వన్. ఇది కూడా ఆప్షన్ ఏ. సో ఇలా ఫైండ్ అవుట్ చేయాలి. When the number is divided by four five successively leaves remainders one comma four, what is the remainder when same remainder is divided by five comma four? ఇది నెక్స్ట్ మోడల్, మోడల్ సెవెంత్ ఇది. సో ఫోర్ ఫైవ్ ఇచ్చాడు, వన్ ఫోర్ ఇచ్చాడు. సో ఇలా రాసుకొని సో మీరు ఇలా ఈ రెండు అయితే ఇట్లా మనకి సో ఇట్లా క్రాస్గా ఉంటే మల్టిప్లై చేయండి. సో ఇలా నిలువుగా మనకి స్ట్రైట్ లైన్లో ఉంటే యాడ్ చేయండి, అంతే simple. Four four times sixteen plus one seventeen. So ఈ రెండింటిని మళ్ళీ మల్టిప్లై చేయాలి, ట్వంటీ. సో థర్టీ సెవెన్ వస్తుంది ఆ నెంబర్. ఈ థర్టీ సెవెన్ అంట ఏం చేయమన్నాడు? ఫైవ్తో ఫోర్తో సక్సెసివ్ చేయమన్నాడు. Five seven times thirty five two మిగులుతుంది, ఫైవ్తోని ఫోర్తోనే four one jar four three మిగులుతుంది, two comma three options. So ఇలా ఫైండ్ అవుట్ చేయాలి. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, సో ఇది ఇలా గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటి కదా. సో ఇట్లా క్రాస్గా ఉంటేనేమో మల్టిప్లై చేయండి, సో ఇట్లా స్ట్రైట్గా ఉంటే ప్లస్ చేయండి. సో గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే. సో సేమ్ మోడల్ ఇది కూడా. Find the least number when divisible divide successfully by five. ఇప్పుడు త్రీ ఇచ్చాడు, five three seven, so remainders two one two. Find out చేస్తే సో ఫస్ట్ త్రీ ఉన్నప్పుడు కూడా సేమ్ ఇలా, సో ఇలా ఫాలో అవ్వాలి. సో స్ట్రైట్గా ఉంటే యాడ్ చేయాలి, సో మనకి క్రాస్గా ఉంటే multiple. Two three times six, six plus one seven, seven five times thirty five, thirty five plus two thirty seven. So next five three are fifteen, మనకి seven five times thirty five, thirty five three times, thirty five three times one nought five. So one forty two, one forty two option. So ఇలా ఫైండ్ అవుట్ చేసుకోవటమే. So find the least number when divide successively by. So ఇక్కడ మీకు క్లారిటీగా రా రాద్దామా? సో అక్కడ టూ ఇంటూ త్రీ కదా, టూ ఇంటూ త్రీ సిక్స్, దీన్ని పక్కన పెట్టి ప్లస్ వన్, ఓకే కదా, two into three plus one. So next ఇది మొత్తాన్ని, so six plus one seven కదా, ఈ మొత్తాన్ని So into five plus two చేసాం. సో ఇలా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో మీకు అక్కడ డైరెక్ట్గా అయిపోతుంది కదా. So five four three three two one, one four jar four, four two six, six five times thirty, thirty three, five sixty వస్తుంది. సో నైంటీ సిక్స్ నైంటీ త్రీనా ninety three option. So close.